నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel Anusha Vakati village vlogs. ఒక వారం నుంచి వీడియో అప్లోడ్ చేయలేకపోయానండి, ఎందుకంటే మా పిల్లల వల్లేను. వాళ్ళని చూసుకునేసరికి సరిపోయింది, ఇంకా అందుకే వీడియో అప్లోడ్ చేయలేదు. ఇవాళ కొంచెం తీరుకుండేసరికి ఇవాళ అప్లోడ్ చేశానండి. ఇంకా పొద్దు పొద్దున్నే రొయ్యలు వస్తే అవి తీసుకొని వలిచి పెట్టాను. ఇంకా వంకాయ రొయ్యలేసి తీకూర చేశానండి. జున్నునైతే స్కూల్కి పంపించేసాను. చిన్నోడిని మా అత్తమ్మ దగ్గర పెట్టేసి ఇవాళ పొలానికి వచ్చాము. పొలంలో ఇవాళ గిన్నెలు కోసే పని ఉంది అని మా వారు తీసుకొచ్చాడు. మా పైరైతే ఇప్పుడు ఇలా ఉందండి, వెన్ను తీసింది. ఇంకా మా వరి కొత్త కోసేసరికి ఒక నెల పడుతుందండి కరెక్ట్గా టైము. ఇక్కడ చూసారా ఈ ఆకు, ఇది మేము చిన్నప్పుడు బలపాలాకనేది పలకలకి పూస్తే పలకలు బాగా రాస్తుందని పూసేదండి ఆకేను. ఇంకా ఫస్ట్ రాగానే గెనాలకు ఉంటుంది కదండి గడ్డి, అది కోస్తున్నాము. ఇలా గెనాలకి గడ్డి కోస్తే పైరుకి దోమ పట్టదంటండి. ఫస్ట్ ఈ గడ్డికే పడుతుందంట దోమ, దీని నుంచి ఇంకా మొత్తం కైకి వస్తుందంట. అందుకే మనము ఎక్కువగా గెనాలకి గడ్డి కోసుకుంటుండాలి. ఇది మధ్యలో గెనమండి. ఈ పక్క ఉండేది వేరే వాళ్ళ పొలం, ఈ పక్క ఉండేది మన పొలము. వాళ్ళైతే మనకంటే ముందు కోసేస్తున్నారు, సగం దాకా కోసేస్తారండి వాళ్ళు. ఇంకా మనం కూడా గెనం సగం దాకా మనం కొయ్యాలి ఈ పక్క నుంచి. ఇంక ఇవాళ నేను కూడా కొంచెం ఇంట్లో ఖాళీగా ఉండేసరికి మా వారు తీసుకొచ్చారు. చిన్నోడైతే మా అత్తమ్మ దగ్గర పెట్టేసి వచ్చాం కదా, వాడైతే అక్కడ నిద్రపోయేస్తాడండి. అప్పటికే టైం మేము వచ్చేసరికి ఉదయం పదకొండు అయింది, ఇంట్లో పని అంతా చేసుకుని వచ్చేసరికి. మొన్న మా వారు ఇలాగే గిన్నెలు గడ్డికొస్తుంటే ఈ కై దగ్గరేనండి గెను వంచన నాగుపాము ఉంది, అలాగే ఉందంట అది చూస్తూ. ఇంకా మా వారికి చేతికి కూడా తగిలిందంట. ఇంకా అది అటు పోలే ఇటు పోలే చూస్తా ఉండేసరికి మా వారు కూడా దాన్ని చంపేశాడు. ఇలా గెడ్లు కోసేటప్పుడు పాములు అవన్నీ ఉంటాయంటండి. ఆ రోజు మా వారి ఇంటికి వచ్చి ఫస్ట్ టైం చెప్పాడు, నేను ఎప్పుడు పాము చంపలేదు, ఫస్ట్ టైం నాగుపాము చంపేశాను. అది కూడా గడ్డి కోస్తుంటే గడ్డిలో ఉండిందంట. ఉండి ఇంకా చెయ్యికి కూడా తగిలేసరికి ఇంకా అది అటు ఇటు పోకుండా అక్కడే ఉండేసరికి చంపేశాడంటండి. ఇంకా ఇద్దరం కలిసి ఇవాళ గడ్డి కోస్తున్నామండి. నేనైతే అంత స్పీడ్గా కోయను, మా వారికైతే బాగా అలవాటు.
పశువులు ఉండేది కదా ఇంతకుముందు మాకు. పశువులు ఉన్నప్పుడు మా వారు రోజు గడ్డి కోసేది, అది కొంచెం అలవాటు, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా కోస్తాడండి. నేనైతే కొంచెం స్లో నేను. ఇంక ఇద్దరం కలిసి వచ్చి ఇవాళ రెండు గెనాలు కోసామండి. ఇంకా అయిపోయింది. ఇంకెళ్ళి కొంచెం వాటర్ తాగేసి కొంచెం మిగతా కైలు కూడా ఎలా ఉన్నాయో తిరిగి, అలాగే కింద కైకి నీళ్ళు కట్టాలంట, ఇంకా ఆ కైకి నీళ్ళు కట్టాలి. ముందైతే వచ్చేసి మోటార్ దగ్గర నీళ్ళు తాగుతున్నామండి. అక్కడ గడ్డి కోసాం కదా, ఆ గడ్డి కోసిన నూగు కంటే పైరు నూగు ఎక్కువ. అంటే ఇప్పుడు పైరు ఎదిగేసరికి కొంచెం ఎక్కువ నూగ్గా ఉంటుందండి చేతులకు తగులుతా. ఇంకా వచ్చి వాటర్తో ముందు వాష్ చేసేసుకొని ఇంకా వాటర్ తాగుతున్నామండి. చల్లగా ఉన్నాయి మోటార్ నీళ్ళు, తాగే కొద్దీ తాగాలనిపిస్తుంటాయి, అంత బాగుంటాయండి మోటార్ నీళ్ళు. నేనైతే ఎప్పుడు చల్లకి వచ్చినా ఫస్ట్ మోటార్ దగ్గరికి వెళ్ళి నీళ్ళు తాగుతాను. ఇవాళ పని అంతా చేసేసాం కదా, అయిపోయింది. వచ్చి మా వారు మడవ మళ్ళిచ్చాడు. కింద కైకి నీళ్ళు తక్కువ ఉంటే అక్కడ కడుతున్నాడండి. నీళ్ళు కట్టిన తర్వాత ఈ కాలువలో ఏమన్నా టెంకాయలు, అలాగే టెంకాయ మట్టలు అలాంటివి పడి ఉంటే ప్రవాహానికి అడ్ అడ్డంగా కదండి ఉండేది, అవన్నీ కొంచెం తీసేసుకుంటే నీళ్ళు ఫ్లో అనేది బాగుంటుంది. అందుకే మా వారు ఇలా నీళ్ళు వేసిన తర్వాత అన్నీ తీసేస్తాడు, లేకపోతే తుక్కు పేరుకుపోయి నీళ్ళు సరిగ్గా పారవు. నేనైతే చేలోకి వచ్చి చాలా రోజులు అయిపోయిందండి, ఇవాళ వచ్చాను. ఎప్పుడో నార తీసిన ఒక నెలకు వచ్చాను. ఇప్పుడు అయితే ఇలా ఉంది పైరు. ఇది కిందకాయ దగ్గర అండి. ఈ కిందకాయ చుట్టూరు మా పక్క కైలన్నీ పండిపోయినాయి కదా, మేమంటే కొంచెం లేటుగా వేసాము. ఇక్కడ వాళ్ళంతా కొంచెం ముందుకు వేసేసరికి వాళ్ళది పండిపోయిందండి కొంచెం. వాళ్ళదైతే ఇంకొక ఇరవై రోజులు అటు కోసేస్తారు. వాళ్ళది అయిపోయిన తర్వాత మాది ఒక నెల పడుతుందండి, నెల పైనే పడుతుంది మా పైరు కోసేసరికి. ఇంకా కైకి నీళ్ళు తక్కువగా ఉండేసరికి నీళ్ళు వేసామండి ఇప్పుడేను. అక్కడ నుంచి వచ్చేసరికి ఇక్కడంతా తుక్కు పేరుకుపోయేసింది. ఇంకా కై పక్కనే టెంకాయ చెట్లు ఉంటాయండి. ఆ టెంకాయలు కైలో రాలేసరికి మా వారు దిగి తీస్తున్నాడు. ఈ ముదిరికాయలండి, ఇంట్లో తీసుకుని వెళ్తే దేవుడి కన్నా ఉంటాయి కదా. మా వారు చేలల్లో పనున్నప్పుడు చేలల్లోనే చేస్తాడండి. ఇప్పుడు కొంచెం ఫ్రీ అనుకున్నప్పుడు ఇంకా కొంచెం నీళ్ళు కట్టేసి ఇంకా వదిలేస్తే ఉంటుందిలే అనుకున్నప్పుడు బయట పనులకి వెళ్తాడు.
అంటే ఇంట్లో కూడా జరగాలి కదండి, అందుకు. ప్రజెంట్ అయితే మా పైరు ఇలా ఉంది. ఇది కిందకయ్య అండి. కిందకయ్య అంటే ఒక అరెకరా వేసున్నాము ఆ కయ్య. మా చుట్టూరైతే అందరికి పండిపోయింది కానీ మాది ఇంకా పండలేదు. ఇక్కడ మా కై పక్కన వాళ్ళదండి. ఇక్కడ దోమ పడిందంట. దోమ పడితే ఇలా అయిపోద్దండి పైరు నిర్జీవం లేకుండా. అక్కడక్కడ పడేసరికి చూసారా, అక్కడక్కడ కూడా ఎండిపోయింది పైరంతాను. మనము కొంచెంగా ఉన్నప్పుడే దోమ ముందే కొట్టేసుకోవాలి. అలాగే గెనాలకి ఈరోజు కోసాం కదండి గడ్డి, ఆ గడ్డి లేకుండా కోసేసుకుంటే దోమ అనేది ముందు గెనాలకి పడుతుందంట, అలా పడకుండా ఉంటుందండి. ఇంకా పనంతా అయిపోతే ఇంటికి వచ్చేసామండి చేల నుంచి. ఇంకా వచ్చి నూగు కాబట్టి ఫస్ట్ స్నానం చేసేసాను, ఎందుకంటే మా చిన్నోడిని ఎత్తుకున్నా మళ్ళీ నూగు నూగ్గా ఉంటుంది కదా. ఇంకా సాయంత్రం అయ్యేసరికి మా పెద్దోడు కూడా స్కూల్ నుంచి వచ్చాడు. వాడు రాగానే తినేదానికి ఏదో ఒకటి ఇస్తానండి. తినేసి ఇంకా పాలు కాచిస్తే తాగేశాడు. ఇంకా స్లేట్ తీసుకొని స్లేట్ వర్క్ చేసుకుంటున్నాడండి. ఏబిసిడీలు రాస్తాడు. ఏబిసిడి ఫోర్ లెటర్స్ రాస్తాడండి. ముగ్గురే దొరికితే ఇక్కడ ఫ్లోర్ అంతా కూడా రాసి పెడతాడు మా వాడు. ఏబిసిడీలు రాస్తుంటే నేను పక్కన కూర్చొని అవి రాయినా ఇవి రాయినా అంటే రాస్తున్నాడండి. మా పెద్దోడిని నేనైతే మూడో సంవత్సరం పెట్టిన తర్వాత స్కూల్కి పంపించేశాను. ఇద్దరితో ఏగలేక పంపించేశాను. ఇద్దరికి అసలు కాసేపు వద్దిగ్గా ఉంటే కాసేపు కొట్టుకుంటా అంటారండి, ఇద్దరు ఏడుస్తుంటారు, అలా ఉంటుంది. నేను మా జున్నుకి ఇవి ఏబిసిడీలు రాస్తుంటే ఈ లోపల మా చిన్నోడు లేసాడు. లేచి ఎత్తుకుంటా వస్తాడండి. నిద్ర సరిపోతే ఏడవడు, అదే సరిపోకపోతే ఏడుస్తూ అంటాడు. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel Anusha Vakati village vlogs.